నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అధికారాన్ని చేపట్టడం కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి దిగజారు రాజకీయాలకు పూనుకుంటున్నారు. నిన్నటికి నిన్న ఆయన చెల్లెలు వస్త్రధారణ గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజు మళ్ళీ నారా భువనేశ్వరి గారి నుంచి ఒక ఫేక్ వీడియో రిలీజ్ చేసి ఆవిడ మీద తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టింది. ఆవిడ ఎవరినో తిట్టినట్టుగా ప్రొజెక్ట్ చేస్తూ ఆ వీడియోని రిలీజ్ చేస్తూ మరి జనాలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. మరి అసలు ఆ వీడియో నిజమేనా? ఆవిడ నిజంగానే అలా మాట్లాడారా? ఆ వీడియోని బయటకు రిలీజ్ చేసి వైసీపీ ఏం లాభం పొందాలనుకుంటుంది? ఈ వివరాలన్నీ మనతో పాటు మాట్లాడడానికి ఒక సామాన్యుడు ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
నిన్నటికి నిన్న ఆయన చెల్లెలు, సొంత చెల్లెలపైనే వస్త్రధారణ గురించి కమెంట్ చేసి ఇప్పటికే ఏపీ ప్రజలందరూ కూడా ఆయన ఒక నీచమైన దృష్టితో చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మళ్ళీ ఈ రోజు చూస్తే నారా భువనేశ్వరి గారి వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఆ వీడియో ఆవిడే మాట్లాడారు, తప్పుగా మాట్లాడారు, పని వాళ్ళని కించపరుస్తూ మాట్లాడారు, ఇలా ప్రొజెక్ట్ చేస్తూ వస్తున్నారు. గతంలో మనం చూసాం, ఆవిడ కుప్పం పర్యటనకు వెళ్ళిన సందర్భంలో కూడా నిజం గెలవాలి యాత్రలో ఆవిడేదో Chandrababu గారి గురించి ఒక మాట మాట్లాడితే దాన్ని కూడా ఎంత వక్రీకరించి ప్రొజెక్ట్ చేసిన పరిస్థితి మనం చూసాం. సో ఇలా రాజకీయాల కోసం, రాజకీయంలో మళ్ళీ గెలవడం కోసం ఆడవాళ్ళని అడ్డు పెట్టుకునే సంస్కృతి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒకటండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దిగజారిపోతూ ఉన్నాడంటే రోజు రోజుకి దిగజారిపోతున్నాడు. గతంలో రాజకీయాలు అనేది హుందాతనంగా ఉండేటివి, గౌరవంగా ఉండేటివి, చేసిన పనులు చేయబోయే పనుల గురించి మాట్లాడుకునే వాళ్ళు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందో తెలుసా? టోటల్ మనం చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కానీ ఆయన చేసిన పనుల గురించి చెప్పుకునే దానికన్నా ప్రతిపక్ష నాయకుల యొక్క భార్యల గురించి, అదేవిధంగా ఆడవాళ్ళ గురించి తక్కువ చేసి దిగజారే విధంగా మాట్లాడుతున్నాడు.
అవును
ఎందుకంటే ఈ మాట నాకు వస్తుంది, గతంలో శాసనసభలో లేని వ్యక్తులు భువనేశ్వరి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా వీళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడితే కనీసం వాళ్ళని మందలించలేదు.
అవును
తన తల్లి వయసున్న భువనమ్మ గురించి తప్పుగా మాట్లాడితే మందలించలేదు అంటే తను ఏ స్థాయిలో ఉన్నాడు ఆ రోజు తన విజ్ఞతకు వదిలేసాం.
అవును
రాను రాను ఏమైందంటే వాళ్ళ చెల్లెళ్ళ యొక్క వస్త్రధారణ, ఈ రోజు ఇంట్లో ఆడబిడ్డల వస్త్రధారణ గురించి మాట్లాడుతుంటే అతను ఎంత దిగజారిపోయాడో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు కూడా ఆలోచించాలి.
అవును
ఈ రోజు ఇంత దిగజారిపోయి ఈ రోజు భువనమ్మ పైన ఫేక్, డీప్ ఫేక్ చేసినాటివి వదులుతూ ఉన్నాడు. ఈ రోజు చూడండి అండి, వాళ్ళవి కొన్ని పేజీలు ఉన్నాయి. Indian political super star YS Jagan అని ఒక పేజ్ ఉంది. వీళ్ళు పార్టీ సోషల్ మీడియాలో సజ్జల భార్గవ్ రన్ చేయించే పేజ్.
అవును అవును
దాంట్లో ఏంటంటే భువనేశ్వరి గారు దళితులపై మండిపడ్డారు అని చెప్పి, దళితుల్ని అవమానించే విధంగా మాట్లాడారని చెప్పి వదిలాడు.
అవును
దాని కింద ఏమంటే ఇంకొకటి సాక్షిలో నారా భువనేశ్వరి సంచలన ఆడియో అంట. మళ్ళీ ఇంకొక దగ్గర వచ్చి వీళ్ళ పెయిడ్ ఛానల్లో భువనేశ్వరి భూత పురాణం మరి ఇంత ఘోరంగానా అంటే ఈ విధంగా తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు.
అవును
ఏంటంటే వీళ్ళు చూడండి ఎంత దిగజారు రాజకీయానికి దిగజారిపోయారు.
అవును
ఏంటంటే గతంలో పాలకులు ఎవరు ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడే వాళ్ళు కాదు. ఈ రోజు డీప్ ఫేక్ చేసి మరీ వదులుతూ ఉన్నాడంటే ఇతను ఎంత సంస్కారం లేని వ్యక్తో ఆలోచించండి.
అవును. అవును.
ఆడవాళ్ళ గురించి రాజకీయాలు చేసేవాడిని సీమలో ఏమంటారో తెలుసా? ఒక మాట అంటారు.
అవును.
ఆ మాట నేను నా నోటితో అనలేను, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా దిగజారిపోయి పెరగలేదు, మేము కొంచెం సంస్కారంగా పెరిగాం.
అవును.
ఇలాంటి వ్యక్తి ప్రజలు ఆలోచించాలి. ఈరోజు ఏంటంటే ఎంత దిగజారుడు రాజకీయం. ఈరోజు మీరే ఆలోచించండి, ఎవరన్నా మగబిడ్డ ఆడబిడ్డ యొక్క వస్త్రధారణ గురించి మాట్లాడి తప్పురా అలా మాట్లాడకూడదు అంటాం.
అవును.
అలాంటిది ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పబ్లిక్ మీటింగ్ లో అడ్రస్ చేస్తూ తన సొంత చెల్లెలు, తన తండ్రి రక్తం పంచుకొని పుట్టిన ఆడబిడ్డని ఏమంటూ ఉన్నాడు తెలుసా? ఈ విధంగా ఆమె యొక్క వస్త్రధారణల గురించి మోకరిల్లారు అని మాట్లాడుతూ ఉన్నాడు.
అవును.
మళ్ళొచ్చి వైఎస్ఆర్ వారసులు కాదు వీళ్ళు Chandrababu వారసులు అంటే, రే నీ తల్లి కడుపున పుట్టిన ఆడబిడ్డని వైఎస్ఆర్ వారసులు కాదు Chandrababu వారసులు అని నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు ఏ స్థాయికి దిగజారిపోయావో తెలుసా జగన్మోహన్ రెడ్డి? నీ మతి పనిచేస్తూ ఉందా అని అడుగుతూ ఉన్నావు. ఈ రోజు ఈ విధంగా నీ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఏ విధంగా చేశాడంటే, ఈ రోజు ప్రతిపక్ష నాయకుల ఇంట్లో ఆడవాళ్ళ వాళ్ళకు ఒక లెక్క, ప్రతిపక్ష నాయకుల ఇంట్లో ఆడవాళ్ళ ఒక లెక్క.
అవును.
ఎంత దిగజారిపోయి ఉన్నాడు చూడండి. ఈ రోజు భువనమ్మ గురించి ఎంత దిగజారు రాత రాసి, గతంలో కూడా భువనమ్మ గురించి క్యారెక్టర్
అంటే ఇంకొకటి ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మొన్న ఈ మధ్య వరకు కూడా గీతాంజలి అనే ఒక అమ్మాయి గురించి tdp వాళ్ళు ట్రోల్ చేశారు, ఆవిడ హత్యకు కారణమయ్యారు అని కూడా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. తీరా చూస్తే అది కూడా వాల్మడికి చుట్టుకున్న పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఈవిడ అంటే ఇలా ఒక్కొక్కరిని నిన్న చూస్తే చెల్లెలు, ఈ రోజు చూస్తే భువనేశ్వర్ గారు, ఇట్లా ఆడవాళ్ళ చుట్టూ రాజకీయం తిరిగేలాగా చేసి వాళ్ళని కించపరిచేలా మాట్లాడి ఇంత నీచమైన సంస్కృతికి ఒడిగట్టిందా అనుకోవచ్చా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఈరోజు షర్మిల గారు కావచ్చు, భువనమ్మ కావచ్చు, గీతాంజలి కావచ్చు, ఎవరైనా ఆడవాళ్ళే.
అవును.
ఈరోజు ఎవరిని ఎవరు క్యారెక్టర్ అసాసినేట్, ఈరోజు క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా మాట్లాడుతున్నారంటే వీళ్ళ పుట్టుకలు ఏంటి ఒక్కసారి ఆలోచించండి.
అవును.
ఈరోజు ఇంకొకటి మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఒకటి గ్రహించండి. ఇక్కడ ప్రధానంగా మీరు భువనేశ్వరి గారి గురించి వీళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే భయం పుట్టుకుంది. ఎందుకంటే ఆమె నిజం గెలవాలి కార్యక్రమంలో ఎంతో మంది పేద బిడ్డల్ని తాను దత్తత తీసుకొని చదివిపిస్తూ వాళ్ళకు ఒక భరోసాని ఇచ్చింది భువనేశ్వరి గారు. అదే విధంగా కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళని అందరినీ ఒక కుటుంబ సభ్యుల్లా చూసుకుంటుంది భువనమ్మ గారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి సేవలు అందించడం కావచ్చు, ఇంత గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తిని వీళ్ళలాగా దిగజార్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. డీప్ ఫేక్ చేపించి, అంటే ఫేక్ వీడియోలు, ఫేక్ ఆడియోలు వదిలి ఆ ఫేక్ వాయిస్ మార్పింగ్లు చేసి ఈ విధంగా వాడుతున్నారంటే వాళ్ళు ఎంత స్థాయికి దిగజారిపోయారో ఆలోచించండి. ఈ రోజు భువనేశ్వరి గారు లాంటి గొప్ప వ్యక్తి, ఎన్టీ రామారావు గారి కుమార్తె లాంటి వ్యక్తిని ఈ విధంగా దిగజారు రాజకీయానికి బలి చేస్తూ ఉన్నారు వీళ్ళు నీచులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ రోజు ఇంత నీచానికి వీళ్ళు ఒడగొడుతూ ఉన్నారంటే వీళ్ళపైన పై నుంచి కింద వరకు బురద ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బూతులు మాట్లాడుతూ ఈ విధంగా మాట్లాడుతూ దాన్ని ప్రధానంగా దీంట్లో మీరు ఒక్కటి గ్రహించండి, ఈ విధంగా భువనేశ్వరి గారి పైన ఎందుకు దిగజారుడు రాజకీయం చేశాడంటే, నిన్న తన చెల్లెళ్ళ వస్త్రధారణ గురించి మాట్లాడాడు. అది టోటల్ తనకి రివర్స్ ఫైర్ బ్యాక్ అయింది. దాని నుంచి డైవర్షన్ చేయడం కోసం ఈ రోజు భువనేశ్వరి గారి పైన ఒక ఫేక్ ఆడియో వదిలి దాన్ని వైరల్ చేస్తూ కావాలని వీళ్ళు సునకానందం పొందుతున్నారు ఈ ysrcp నాయకులు. మీరు ఒక్కటి చెప్తున్నా, ysrcpలో ఈ రోజు ఫేక్ ఎడిటింగ్లు చేసిన sajjala bhargv reddyకి కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, మీరు 100 జన్మలెత్తినా వాళ్ళ లాంటి గొప్ప వ్యక్తిత్వం మీకు రాదు. ఎందుకంటే మీ బతుకు చిల్లర బతుకులు. మీరు ఎప్పుడు ఏంటంటే ఎదుటోళ్ళ గురించి చిల్లర రాజకీయం చేసే మీ బ్రతుకులు ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ప్రజలు గ్రహించి రేపు రానున్న రోజుల్లో మిమ్మల్ని మీ పార్టీని అధపాతాళంలోకి తొక్కుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్లతో రాజకీయం, ఆడబిడ్డ కన్నీళ్లు గారిస్తేనే ఆ ఇంటికి అరిష్టం అంటారు. అలాంటిది మీ వల్ల, మీ పరిపాలన వల్ల ఈ 5 ఏళ్లలో అమరావతి రైతుల మహిళలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఎంతో మంది మహిళలు ఈ రోజు కన్నీళ్లు గార్చారు. ఆ ఉసురు ఊరికే పోదు, ఖచ్చితంగా అది ఇంతింతయ్య వసుడింతయ్య అన్నట్టు అదంతా కలిసి మిమ్మల్ని మీ పార్టీని దహించేస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఇకనైనా ఆడవాళ్ళతో రాజకీయాలు చేయడం ఆపండి, ఇలాంటి ఫేక్ వీడియోలు ఆపండి, డీప్ ఫేక్ వీడియోలు చేయడం ఆపండి. మంచిగా చేసింది ఏదైనా ఉంటే చెప్పుకోండి, లేకపోతే కాలగర్భంలో కలిసిపోతారు.